Hello friends, happy Republic Day అందరికీ. Welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం kova gulab jamun ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎంటీఆర్ మిక్స్ తీసుకోవాలి. అది ఒక ప్లేట్లో వేసుకొని కొద్దిగా పాలు పోసి కలుపుకోవాలి. ఇప్పుడు కోవా తీసుకోవాలి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ కోవా తీసుకొని అది టూ పార్ట్స్గా డివైడ్ చేసి ఒక దాంట్లో గ్రీన్ కలర్, ఒక దాంట్లో ఆరెంజ్ కలర్ వేసి మిక్స్ చేసి పక్కకు పెట్టుకోవాలి. ఇలా గ్రీన్ కలర్ వేసి మిక్స్ చేసి పక్కకు పెట్టుకొని ఇప్పుడు మళ్ళా ఇంకో పార్ట్లో ఆరెంజ్ కలర్ వేసుకోవాలి. ఈరోజు రిపబ్లిక్ డే కదా ఫ్రెండ్స్, కొద్దిగా ఏదైనా వెరైటీగా ఉండాలని ట్రై చేశాను. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చాయి, ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో పాలు పోసి gulab jamun పిండిలా మంచిగా కలుపుకోవాలి. సాఫ్ట్ డవ్గా బాగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇలా చూపించిన విధంగా చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఉండాలన్నమాట. మనం ఎంత కలుపుతామో పిండి gulab jamun మనకు అంత సాఫ్ట్గా వస్తుంది. ఒక స్టీల్ ప్యాకెట్లో కానీ ఒక ప్లేట్ కానీ కప్పి టెన్ మినిట్స్ పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము కొద్ది కొద్దిగా బాల్ సైజ్ అంతా తీసుకొని మనకు కావాల్సిన షేప్లో ఇలా ఫస్ట్ ఇలా ఒత్తుకొని మధ్యలో కోవా కోవాతో ఫిల్ చేసుకోవాలన్నమాట. ఫిల్ చేసుకున్న తర్వాత మనకి రౌండ్ అయితే రౌండ్, ఓవల్ అయితే ఓవల్, ఏ షేప్లో అన్నా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని మూత పెట్టి కప్పి పెట్టుకోవాలి, లేకపోతే పిండి అంతా ఆరిపోతుంది. మనకి గులాబ్ జామున్స్ మళ్ళీ క్రాక్స్ వచ్చేస్తాయి. ఇలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మధ్యలో ఫిల్ చేసుకొని ఇలా రౌండ్ షేప్స్ అన్నీ చేసి పక్కకు పెట్టుకోవాలి. రౌండ్ అయిపోయింది. ఇప్పుడు నేను ఒకటి ఓవల్ షేప్ చేస్తాను చూడండి.
చూసారా, అసలు ఒక్క క్రాక్ కూడా లేదు. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయాయండి. ఇప్పుడు మనం పాకం కోసం ఒక మెజర్మెంట్ ఒక కటోర తీసుకొని దాంట్లో నేను టూ కప్స్ షుగర్ వేసుకున్నాను. దానికి ఒక one and half cup water వేసుకోవాలి. ఇప్పుడు పక్కకు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకుందాము. అలాగే పక్కకి మనకి షుగర్ సిరప్ కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, అది మళ్ళీ మాడిపోతుంది. ఆయిల్ హీట్ అయిందా లేదా చూసుకొని ఇప్పుడు అన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల ఉడకదనమాట. మనం మీడియంలో వేయించుకుంటే ఇలా మనకి నచ్చిన కలర్ వస్తుంది. షుగర్ సిరప్ కూడా రెడీ అయిపోయింది మనకి. కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనకి ఇంత అంత తీగ తీగ పాకం అంటే లైట్ తీగ పాకం ఉంటే చాలు. ఇప్పుడు గులాబ్ జామున్లన్నీ సిరప్లో వేసి ఒక టెన్ మినిట్స్ నాననివ్వాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా సింపుల్గా కోవా గులాబ్ జామున్లు ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you very much, thank you for watching.